సో అదన్నమాట, మేమైతే ఏం సెలబ్రేట్ చేసుకోము పెద్దగా. ఇంకా అంజుబాబు గారు అయితే బర్త్డే కూడా గిఫ్ట్ కూడా ఇవ్వడు, ఆయన ఇష్టం ఉండదు,
నాకే ఒక ఫస్ట్ టైం ఇచ్చాడు గిఫ్ట్ డీజే.
అందువల్ల నేను కూడా పెద్దగా ఏం పట్టించుకోను.
విజయ్
సో మేమైతే మామూలుగానే ఉంటాము, పెద్దగా ఏం సెలబ్రేట్ అయితే చేసుకోము.
ఈరోజు యాక్చువల్గా బ్లాక్ డే. బయటకు రా మాట్లాడి మనుషుల్ని.
బ్లాక్ డే మాట్లాడినెవరు
దాన్ని మాట్లాడి హరి,
యాక్చువల్గా ఈరోజు బ్లాక్ డే అండ్ మన ఇండియన్స్ వేలాది మంది మరణి మరణించిన రోజు ఈరోజు మనము బ్లాక్ డే అని పిలుచుకుంటాము.
చనిపోయిన రోజు మిలిటరీ
కానీ వీళ్ళందరూ ఇది వ్యాలెన్స్ డే ఇలా చేస్తారు. It is not valentine's Day, it is a black day and it is our independence కోసం వేలాది మంది మరణించి, అవును
కాదు, ఇప్పుడు ఇండిపెండెన్స్ కోసం కాదు
ఇండిపెండెన్స్ కోసం కదా,
ఇండిపెండెన్స్ కోసమే మరణించింది వేలాది మంది.
ఏమో తెలీదు.
అమ్మా,
మొత్తానికైతే బ్లాక్ డే గాయస్.
అది ఒకటి ఉంటది, చర్చ్ టైప్ లో ఉండదు, నార్మల్ గా అట్లా ఉంటది. దాంట్లో అందరివి సమాధుల టైప్ లో ఉంటాయి. ఉంటే అంటే రేపల్లె సైడ్ అంట, రేపల్లె వెళ్ళే రూట్ లో అంటే ఎవ్రీ బ్లాక్ డే అంటే ఎవ్రీ ఇయర్ బ్లాక్ డే వస్తుంది కదా, ఆ రోజు అంట వెళ్ళి క్యాండిల్స్ వెలిగిస్తారంట.
అవును, చాలా మంది చనిపోయిన రోజు ఇది. అలానే వ్యాలంటైన్స్ డే కూడా అంటారు, కానీ మేమైతే సెలబ్రేట్ చేసుకోము.
నానా టైర్
అయ్యో సరుకులు కూడా వెనక పెట్టు,
సో అంజుబాబు గారు అయితే బియ్యం తీసుకొచ్చి డిక్కీలో వేసేసారు.
వెనకాల
ఇంకా ఇప్పుడైతే డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోతాము.
morning
మధ్యలో అయితే బిర్యానీ తీసుకుందామని అనుకుంటున్నాము, ఎందుకంటే రేపు శివరాత్రి కాబట్టి తినకూడదు.
డోర్ చెప్తా, ఈ డోరు
సో అందువల్ల ఇవాళ తీసుకుందామని అనుకుంటున్నాము.
వేసావా?
ఏ హరి,
morning green tea, night ఏమో నైన్టీ.
నేను నేను on చేసా, లాక్ చేసుకో.
హరి నువ్వు సంబంధం లేకుండా పడుతుంది హరి.
మధ్యలో ఉంది సార్ అది.
ఉంచాను నాన్న మధ్యలోను.
సో గుంటూరు బిర్యానీలో బిర్యానీ తీసుకుని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోదాం.
బిర్యానీయా?
నేను మా ఫ్రెండ్ క్లాస్లో చేస్తాం.
ఒక బిర్యానీ తీసుకుందాం హరి. విష్ణు నీకు కావాలంటే బజ్జీ ఇప్పిస్తా.
బజ్జీ ఇప్పిస్తా. సరే
బజ్జీ ఎందుకు ఇష్ణు గ్యాసు
పర్లేదు, చాలా రోజులైంది తిందాం. హరి
బావా?
నువ్వు చేయి.
వ్యాలంటైన్స్ డే స్పెషల్ ఏందంటావు?
మమ్ డాడీ వచ్చి రోజు
అసలు నాన్న బ్యాలెన్స్
పనికి మాల వాళ్ళ పండగ ఎవడికి తెలుసు?
నానా ఈరోజు బ్లాక్ డే.
అది అంజుబాబు గారు.
ఈరోజు ఇండియాలో బ్లాక్ డే,
ఎస్ అండ్ వేలాది మంది
మాకు వ్యాలంటైన్తో సంబంధం లేదు.
నానా అమ్మకి రోజ్ ఫ్లవర్ ఇచ్చి సరిపోయింది.
మన కోసం
మేము అసలు జరుపుకోం కూడా.
అమ్మ
మాకు సంబంధం లేదు.
విష్ణు ఇప్పుడే చెప్పింది,
ప్రేమించుకోవాలనుకునే వాళ్ళకి, ప్రేమ ఉన్న వాళ్ళకి వ్యాలంటైన్స్ డే ఎందుకు? ప్రేమలో ఉన్న వాళ్ళకి వ్యాలంటైన్స్ డే ఎందుకు చెప్పండి?
ఇదొక్క రోజే కదా ఇచ్చేది
అమ్మ ఇటు తిరుగు.
ఏమిస్తారు?
గిఫ్ట్లు,
ఈరోజు గిఫ్ట్ ఇస్తే సంవత్సరం మొత్తం ప్రేమ ఉన్నట్ట?
అంతే మరి. ఇప్పుడు దునియా అట్లనే నడుస్తుంది మరి.
అంతే అంతే.
తుడుక్ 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 తుడుక్.
చెప్పండి అమ్మా, ఏంటి మీకు?
ఏదైనా మాకు పర్వాలేదు.
నువ్వు మూసుకో విష్ణు.
అవునా
బిర్యానీ రైస్ తింటావా లేకపోతే నువ్వు తినకుండా ఆగిపోవాలంతే మరి?
గోబీ
నా మాటని బిర్యానీ రైస్ తినమ్మా.
ఎప్పుడు బిర్యానీ నేనా?
తింటాను, నాకు బజ్జీ ఇప్పించన్నాగా.
బజ్జీ ఇప్పిస్తాడులే.
బజ్జీ ఇప్పిస్తే నువ్వు బిర్యానీ రైస్ తినవు, ఆపేస్తావు సగం సగం.
ఆహా రెండే ఇప్పి దానికి
ఓకే, మళ్ళీ అంటే ఎక్స్ట్రా రైస్ తీసుకోవద్దంగా.
ఏ
తీసుకో రెండు
తీసుకో.
ఆగు.
ప్యాకెట్లు.
హరి సరిపోదు నాకు, ఒక్కరో కూడా రావు. గుంటూరు బిర్యానీ.
అది ఎప్పుడు గుంటూరేనా?
ఇప్పుడైతే బిర్యానీ కోసం గుంటూరు వచ్చామనుకుంటున్నారా?
అయినా ఎల్లుండి నేను వెళ్తా కాబట్టి.
కాదు, గుంటూరు బిర్యానీ పాయింట్ అనమాట ఇది.
అమ్మా
సో ఇక్కడైతే పార్సిల్ తీసుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోదాం.
నానా ఎక్స్పర్ట్ అయిపోయావు.
అంతేరా,
అమ్మా ఒకసారి బ్యాక్ కెమెరా పెట్టవా?
నాదంతా లాగేసుకున్నాడు.
పోయి తీసుకురా.
అపో ఆయన అమ్మను అక్కడ అందరూ ఉంటే నేను ఎట్లా పోతా బావా?
నేను పోతా, నేను వస్తా, నేను అవుతా, నేను అవుతా. గాయ్స్ గాయ్స్
ఎవరు పోతుంది?
చెప్పండి గాయస్.
విష్ణు, అదే విండోస్
చెప్దాం అనుకున్నా, మర్చిపోయినా.
విండోస్ హరి విండోస్
ఎందుకు నాకేమో ఇలాంటి ముష్టి వేసుకుని ఇష్టం, నీకేమో అని వేసుకున్నా.
ఎంత మాట అన్నదో చూసినవా? నా వద్దు నాయన, ఆపుక.
ఏసీ వేసి పోతా ఆగుతల్లే, నీ అమ్మ చచ్చిపోతున్నావు.
ఏసీలు వద్దు, ఏసీలు వద్దు.
మీ మర్చిపోయా.
విష్ణు వేసావా?
నాకు నాకు
మండే
వేసేసానా?
అసలు సో గాయస్ నాకైతే ఏసీ అన్నది పడదు.
మళ్ళీ ఏసీ రిపేర్ చేయించింది మళ్ళీ.
ఆహా కారులో పడదు, ఇంట్లో పడిద్ది. కానీ కారులో ఏసీ అన్నది నేను ఎలో చేయను, నాకు నచ్చదు.
గైస్ నేను
కడుపులో అంతా తిప్పిద్ది, వామిటింగ్ అయిద్ది అనమాట. అందువల్ల నాకు కిటికీ తీస్తేనే చల్లటి గాలి వస్తుంటది.
అమ్మ నన్ను చెప్పని మమ్మీ ప్లీజ్.
సో అందువల్ల నేను ఏసీ అయితే ఎంకరేజ్ చేయను. ఇంట్లో అయితే పెట్టుకుంటాను కంపల్సరీ ఉడకబోస్తున్నప్పుడు. చెప్పు తల్లి.
నేను మండే ట్రిప్ వెళ్తున్నా. Three hundred February sixteenth Monday three hundred medical మెడి చీ కాదు మెడికల్ ఎగ్జిబిషన్కి గుంటూరులో వెళ్తున్నా.
camp మెడికల్ మెడికల్ క్యాంప్ అని కూడా అంటారు హరి.
ఓకే, అయితే ఏం చేయమంటావు
అంటే ఇప్పుడు ఈరోజు సాటర్డే కదా, రేపు శివరాత్రి, ఎల్లుండి
వెళ్ళాలా
మండే నేను వెళ్తాను. ఒక రోజులే, రెండు రోజులు అంటే పంపించు కదా.
మరి? ఈసారి అయితే శివరాత్రికి మేము టెంపుల్కి అయితే వెళ్తాం, కానీ కొబ్బరికాయ కూడా కొట్టాము మాకు తెలిసి.
హరి?
టెంపుల్కి కూడా వెళ్ళంగా మనం లోపలికి.
టెంపుల్కి కూడా వెళ్ళాము, ఎందుకంటే మైలు వచ్చింది కదా, మా మామయ్య చనిపోయారు కాబట్టి.
లోపలికి వెళ్ళొచ్చు, బట్ పూజలు అవేం కొట్టకూడదు, ఓన్లీ లోపలికి వెళ్ళి చూసి రావాలి.
ఆ కొబ్బరికాయ అయితే కొట్టకూడదు, గుళ్ళోకి అయితే వెళ్ళొచ్చు. కానీ ఆ రోజు రేపు వచ్చేసి గోవాడ గోవాడలో చేస్తారనమాట తిరణాల.
మహాశివరాత్రి తిరునాలు
సో ఆ రష్కి అయితే గుడి లోపలికి వెళ్ళటానికి కుదరలేదు ఇంతవరకు అయితే. జస్ట్ తిరణాల అవన్నీ తిరిగి చూసేది, అవన్నీ
ఈసారి ట్రై చేస్తాం.
ఇప్పుడు అది కూడా తొక్కలేదా?
ఆ తింటాం, పానీపూరి మిగతావి తినేసి తిరిగేసి వస్తాము. టెంపుల్కి అయితే వెళ్ళము.
ఎవరెవరు ఈసారి మా బ్యాచ్ మొత్తం అనుకున్నాము, నేను, కన్ని, తనీషా వస్తా అన్నారు నాతో పాటు, అందుకనే చెప్తున్నా.
వాళ్ళు వస్తున్నారా?
సో ఆ తిరణాల వీడియో కూడా కంపల్సరీ వస్తుంది అనమాట. మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ ఆన్ చేశారంటే నా వీడియో ప్రతి నోటిఫికేషన్ మీకు వచ్చేస్తుంది అనమాట. ఎమ్మటే వీడియో చూడొచ్చు. అంతేనా హరి?
కాదు మమ్మీ, అంత కాదు అమ్మ.
మెంటల్.
మనం షటిల్ టూ మ్యాచెస్ గెలిచాం.
షటిల్ అయితే చాలా బాగా వచ్చింది.
అమ్మ నేను కారు నడపనా?
షటిల్ది కూడా ఒక రోజు వీడియో అయితే తీయటానికి ట్రై చేస్తాను. రోజు సాయంత్రం పూట షటిల్కి అయితే
అమ్మ రేపు నాకు మ్యాచ్ ఉంది.
అమ్మ గుంటూరులో అంటే ఎవరైనా వస్తారేమో మమ్మీ.
వెళ్తాము, ఫైవ్ థర్టీకి ఫైవ్ థర్టీకి వెళ్తాము షటిల్కి. ఈసారి కుదిరితే వీడియో తీసి చూపిస్తాను. మరి మా షటిల్ ప్లేయర్స్ ఎవరెవరు ఉన్నారు, బుడ్డ ప్లేయర్స్ ఉన్నారు, పెద్ద ప్లేయర్స్ ఉన్నారు. సో వాళ్ళందరితో మాట్లాడిస్తాను నేనైతే.
పూర్వీగాడు బేడ పెట్టుకొని వస్తున్నాడు.
ఆ మెయిన్ క్యాండిడేట్ గాయస్, మా అందరిలో ఎంటర్టైన్మెంట్ గాయ్.
రుద్ర రుద్ర
లైటింగ్ అయ్యండి.
ఎవరు? సో లైటింగ్ లేకుండా ఎంతసేపు మాట్లాడేసాము.
ఏమన్నా వీడియోగ్రాఫ్ నువ్వు హరి మీ నేను కనపడాలి, నువ్వు ఒక్కదాన్ని కాదు ఒక్కొక్కసారి.
ఏముందిలే,
హరి దాన్ని అంటే చూడండి, అదేదో చెప్పిందంట.
డ్రైవింగ్ సీట్ కి రమ్మని మమ్మీ, కరెక్ట్ కనబడుతుంది.
వద్దు వద్దు, నాన్న అరుస్తాడు. హరి విష్ణు చెప్పు.
Five four three one go.
Hari
రేపు మాకు మ్యాచ్ ఉంది గాయస్, అంకుల్స్ తో మ్యాచ్. నేను ఆడుతున్నాను.
నేను కూడా
నేను కూడా
అది కాదులే, నువ్వు ఆడే మ్యాచ్ కాదు, మేము టోర్నమెంట్ పెట్టుకున్నాం రేపు.
నేను కూడా అమ్మ నేను కూడా వెళ్తాం అమ్మ.
మధు అంకుల్ అన్నాడు, మధు అంకుల్ అడిగాడు రేపు మ్యాచ్ ఆడతారా ఉంది అని అన్నాడు.
సరే.
ఆడతాం అంకుల్ అన్నా నేను శరణ్య. సరే మీ ఇద్దరిని పక్క పక్కన టీం కాకుండా ఆపోజిట్ టీమ్స్ లో నుంచి ఇద్దరు అంకుల్స్ పెడతాము ఆడతారా అన్నారు.
అంకుల్ అంకుల్ వద్దు, నేను నేను
ఆడతాం అన్నా.
మా వారు అయితే మార్నింగ్ వెళ్తారు షటిల్కి, నేనైతే
ఒక్కదాన్ని.
ఫైవ్ థర్టీకి వెళ్తారు, ఏం చేస్తారో తెలీదు.
ఈవినింగ్ వెళ్తాం షటిల్కి.
మంచు పడతా
మంచులో కటకట ఆడతాడు, నాకు కనపడకూడదు మంచులో.
వి విష్ణు హరి అయితే ఇంక సోమవారం నుంచి మళ్ళీ ట్యూషన్కి వెళ్ళిపోతారు, వాళ్ళు ఏం ఆర్డర్ ఇంకా
ఇంక రేపే.
రేపు ఒక్కరోజు, ఆదివారం ఒక్కరోజు.
నువ్వు చేతులు తీయు
ట్యూషన్కి పంపించిన కాడ నుంచి ప్రశాంతంగా ఉంది గాయస్ నాకైతే.
అమ్మా. సరే నేను ట్యూషన్కి వెళ్ళనులే.
ఏం వచ్చామో అది అడుగుద్ది. అయి అప్పుడు చదువులు వేరు, ఇప్పుడు చదువులు వేరు, దాని మీనింగ్స్ తెలియవు.
మన హిందీ నోట్స్, నా హిందీ నోట్స్
చెప్పు చెప్పు అని సాగు కొడతా ఉంటారు. అందుకని ట్యూషన్కి పంపించేసా.
అమ్మ, నన్ను హిందీ నోట్స్, నా హిందీ నోట్స్, నా హిందీ నోట్స్.
స్కూల్లోనే ఉండుంటది అది.
స్కూల్లో ఉండాలని కోరుకో మమ్మీ.
సో బిర్యానీ పాయింట్ హైవే చెరుకుపల్లి వస్తుండగా ఇక్కడ అనమాట గుంటూరు ఫ్యామిలీ రెస్టారెంట్.
సరే మనం ఏం చేద్దామంటే ల్యాప్టాప్ ముందు ల్యాప్టాప్ పెట్టుకొని ముందు బిర్యానీ ఉంది కదా,
ఇందులో నెంబర్ కూడా ఉంది,
మే ఏ మూవీ చూద్దాం?
అదిగోండి
వింటావా వింటావా
ఏ మూవీ చూద్దాం?
నెంబర్ కూడా ఉంది.
ఏ మూవీ చూద్దాం?
డిడి రిటర్న్స్.
ఎప్పుడు అదేనా కొత్తది ఇప్పుడు వచ్చింది.
ఇదంతా మేము ఎక్కువగా ఇక్కడే
ఏ
అది కాదు అది కాదు, అనిమల్ చూద్దామా?
తీసుకుంటాము బిర్యానీ అయితే, చాలా టేస్టీగా ఉంటుంది,
హారర్ ఏం చేద్దామంటే మనం విను ఫస్ట్ నా ఐడియా విను హరి, వెళ్ళి చెప్తావు.
కర్రీ కూడా బాగుంటుంది అనమాట. నాకు చాలా ఇష్టం గుంటూరు బిర్యానీ.
ఏం చేద్దాం అంటే నువ్వు ఎట్టైనా తిను, నేను మాత్రం బౌల్ ఒక స్పూన్ తెచ్చుకుంటా.
సో రేపు ఇంకా తినకూడదని ఇవాళే తీసేసుకుంటున్నాము.
దాని తర్వాత పైకి వెళ్ళి మన ల్యాప్టాప్ పైన సెట్ చేసుకొని ఆ ప్యాకెట్ ఉంది చూసావా, ఆ ప్యాకెట్ తింటాం, అయిపోతుంది.
అంతే, తెచ్చినవన్నీ ఒకే పూట తినండి. తర్వాత రోజు మమ్మీ ఏం చేసావు మమ్మీ, ఏం చేసావు మమ్మీ.
మొత్తం అనట్లే, అది అడిగేది హరి, నేను కాదు. నేను ఎప్పుడు guys ఆగండి, నేను నేను ఎప్పుడు అడగనా, మమ్మీ చేస్తా.
Guys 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 guys
అవునా కదా? నేను ఎప్పుడైనా అడిగాను నేను ఏమన్నా?
హరిన హరిన అస్సలు ఒక్కరు ఒక్కరోజు స్నాక్స్ చెయ్యకపోయినా కింద దాకా అపార్ట్మెంట్ కింద దాకా వినిపిస్తుంది అనమాట.
నాకేమో మమ్మీ మమ్మీ తెలీదు. అది విఎన్ఎస్ అపార్ట్మెంట్ లో don't speak here.
దారి VNS Apartment లో వినిపిస్తుంది, ఇక్కడ కూడా కింద దాకా వినిపిస్తుంది అంట ఆంటీ వాళ్ళు అంటున్నారు. అంతసేపు అరుస్తుంది. ఆ దాని నోరుకి భయపడి చేస్తా ఏదో ఒకటి. వచ్చేసారు బిర్యానీ తీసుకొని. సో ఇప్పుడు ఇంటికి వెళ్ళిపో.
గైస్ నేను వాయిస్ చేంజ్ చేస్తా తెలుసా?
లైట్ ఆపు,
ఓకే,
వెనక లైట్ ఆపండి అమ్మాయి.
గైస్ నేను వాయిస్ చేంజ్ చేసి మాట్లాడతా. ఇప్పుడు ఎలా ఉందో? హాయ్ పిల్లలు, బాగున్నారా?
బాగున్నామండి.
హాయ్ పిల్లలు, బాగున్నారా?
వాయిస్ చేంజ్ అయింది.
వాయిస్ చేంజ్ అయింది.
ఏమిరా మూర్ఖుడు నానా చూడు, ఏమిరా మూర్ఖుడా
హరిప్రియ హరిప్రియ అమ్మ హరి
ఏంది
పురుగు
అయ్యా పేరు
సుందరి
ఏంటి
పురుగు
నాన్న ప్లీజ్ నాన్న లైట్ ఆన్ చేయి.
ఏ లైట్?
పద, నడిపేటప్పుడు లైట్ అవసరం లేదు.
ఈ లోకంలో అన్ని లైట్. అమ్మా ఒక పక్క ఏసీ పెట్టుకున్నాడు.
ఏసీ ఆపేసేగా.
ఏసీ ఆన్లోనే ఉందా?
కెన్నడలో తొంభ.
ఇది కాఫీ షాపా?
కాఫీ షాప్
ఇది కూడా కాఫీ షాపే. ఇది గుమగుమలు
భూమి భూములు మనం నలుగురు పోయి బిర్యానీ తిన్నా యాభై రూపాయలు అయితే ఆడ.
గుమగుమలు. ఆ చాలా కాస్ట్ ఎక్కువ. ఇక్కడ కూడా మధు టీ షాప్ ఉంది. సో బజ్జీల కోసం అయితే దిగామన్నమాట.
నాకు బజ్జీ అంటే ఇష్టం గాయస్. దానిలో ఉల్లిపాయ నిమ్మకాయ అని
ఇది ఏ ఊరు? పిట్టలవారిపాలెమా?
ఇట్లా అదే మా చందోల దగ్గర ఉన్నది ఏంటిది
ఏహే, ఏదో ఊరు కాయస్, చందోలు దగ్గర ఉన్నది.
అది ఎక్కడుంది మా బజ్జీ?
సో ఏ ఊరు నాకైతే గుర్తులేదు కానీ ఇక్కడ బజ్జీలు తీసుకోవటానికి దిగాను.
ఆడుంది మా, ఆడుంది మా.
రాంపట్ల పాలెం అనమాట ఈ ఊరు పేరు, ఇప్పుడు గుర్తొచ్చింది నాకు. బజ్జీ అయితే తీసుకుందాం.